సో వన్ అవర్ బాగా నానబెట్టుకోవాలి బ్యాళ్ళు. సో ఒక గంట నానబెట్టాను ఫ్రెండ్స్ వీటిని, బ్యాళ్ళను. సో ఇవి మిక్సీలో వేస్తున్నాను, మెత్తగా చేసుకుంటాను ఫ్రెండ్స్. సో బయట తిన మనం తింటాం కదా ఫ్రెండ్స్, ఆనియన్ బజ్జీలు, బుగ్గాలు అంటారు కదా ఫ్రెండ్స్, బుగ్గాలు కానీ తర్వాత మిర్చి బోండాలు కానీ, మిర్చి బజ్జీలు, ఇంకా ఇది పొటాటో బోండాలు అంటారు కదా, వాటింటిలో ఫ్రెండ్స్ బయట ఎక్కువ శాతం ఎందుకంటే వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళకి కలిసి రావాలనేసి బియ్యం పౌడరు యాడ్ చేస్తూ ఉంటారు అనమాట, బియ్యం పిండి కలుపుతూ ఉంటారు. సో అవి టేస్ట్ సరిగ్గా ఉండవు అనమాట. ఇట్లా మనం ఓన్లీ శనగబేడలు, ఇది ఒక ప్రాసెస్. మామూలుగా అయితే పౌడర్ కలుపుకుంటే అదొక టేస్ట్ అండి. సో పౌడర్ కలుపుకునే బుగ్గ్యాలు వేరు, సో బేడలు నానబెట్టి చేసే బుగ్గ్యాలు వేరు అనమాట. సో అవే ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తున్నా. ఆ బేలల్లోకి ఫ్రెండ్స్ ఫ్రెష్గా ఉండే కొత్తిమీర, పుదీనా ఇదంతా క్లీన్ చేసి శుభ్రం చేసి ఫ్రెండ్స్, సో మిర్చీలు, కొంచెం అల్లము, సో నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసేసి అందులోకి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇందులోకి సరిపడా రాళ్ళ ఉప్పు ఫ్రెండ్స్. సో పిండి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చెక్ చేస్తున్నాను అనమాట. సాల్ట్ అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ముందు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో ఇందులోకి ఏమేమి యాడ్ చేసుకోవాలంటే పసుపు ఫ్రెండ్స్, సరిపడా పసుపు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసి పెట్టున్నాను. సో అన్నీ కడిగి ఉంచుకున్నటువంటి కరివేపాకు ఫ్రెండ్స్, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఫ్రెండ్స్. చాలామంది ఫ్రెండ్స్ అసలు ఈ ఆకుల ఫ్లేవర్స్ అంటే ఇష్టపడరు అనమాట. సో కాకపోతే ఫస్ట్ వేరే స్టేట్లలో అయితే ఫ్రెండ్స్ వాళ్ళ ఫుడ్ అంతా గ్రీన్ కలరే ఉంటుందన్నమాట. చాలా ఐటమ్స్ బయట అబ్జర్వ్ చేశాను నేను. సో ఈ లీవ్స్ హెల్త్కు చాలా మంచిది. సో ఏదో ఒకలాగా టేస్ట్కి ఇంపార్టెంట్ ఇవ్వకండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా హెల్త్కి ఇంపార్టెంట్ ఇవ్వాలన్నమాట. ఏముంది ఒక రోజు రెండు రోజులు తిన్నామంటే అదే అలవాటు అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇవన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను. మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, తగ్గిపోయినన్ని. సో అల్లం అయితే మామూలుగా నేను దీంట్లోనే వేసుకునేదాన్ని, నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది కాబట్టి సో నేను దాన్ని సపరేట్గా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఎక్కువ అవసరం ఉండదు ఫ్రెండ్స్, ఇందులోకి కొంచెం అయితే సరిపోతుందన్నమాట. సో అల్లం పేస్ట్ తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం కం కలిసిపోయేట్టుగా ఇందులో కలుపుకోవాలన్నమాట.
మొత్తం పిండి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. సో నేను కలిపే లోపల ఆయిల్ హీట్ అవుతుంది ఫ్రెండ్స్. కలిసిపోయేటట్టు బాగా కలిపేసాను ఫ్రెండ్స్. సో ఫైనల్లో సోడా పొడి అనమాట. సో సోడా పొడి వేసినా కూడా కలిపినామంటే ఇంకా పర్ఫెక్ట్గా అంతా కలిసిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను మామూలుగా అయితే చిన్న సైజ్ అయితేనే బాగుంటాయి, చూసేకి బాగుంటాయి ఫ్రెండ్స్. నేను సో పిల్లలు సాటిస్ఫాక్షన్గా తింటారు, ఒకటి తిన్నా కూడా చాలు అన్న ఉద్దేశంతో కొంచెం పెద్ద సైజే ఇచ్చాను. సో అది కాక టైం కూడా మనకు సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. చిన్నవి చేస్తే లేట్ అవుతుందేమో అన్నట్టు నేను ఈరోజు పెద్దవి చేశాను అనమాట. సో మన ఇష్టం లేండి, సైజు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పకోడా కరకరలాడే పకోడా చాలా బాగా రెడీ అయిపోయింది అనమాట. సో చాలామంది చికెన్ పకోడాలు అంటే చికెన్ ఫ్రై చేసుకునే ప్రాసెస్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా చికెన్ ఐటమ్స్ ఆయిల్లో ముంచి లేపాల్సిన వంటలు ఫ్రెండ్స్, అవి అయితే ఏమాత్రం హెల్త్కి మంచివి కావని చెప్తాను ఫ్రెండ్స్. సో నేను ఎప్పుడు అలా చేయను అనమాట. సో ఆయిల్ వచ్చేసి గలీజ్ అయిపోతుంది అనమాట అట్లా చికెన్ ఐటమ్స్ చేస్తే. సో ఆయిల్ మళ్ళీ వేరే వంటలలోకి వాడుకోవడం వల్ల సో క్యాన్సరు చాలా భయంకరమైన జబ్బులు వస్తాయని విన్నాను అనమాట. సో అందుకే నేను ఎప్పుడు కూడా చికెన్ కానీ ఎగ్ ఫిష్ ఇవన్నీ కూడా ఆయిల్లో మునిగి లేసే వంటలు చేయను ఫ్రెండ్స్. సో సాధ్యమైతే మీరు కూడా అవాయిడ్ చేయండి. సో అలా తినాలనిపిస్తే ఎప్పుడో ఒకసారి కదా ఫ్రెండ్స్ తినేది, బయట కొనుక్కొని తినడం బెటర్ అనమాట. అయితానైనా ఏరా అంత తొందరగా ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది. ఆ.
వేసాను ఫ్రెండ్స్, అయినాయి. సో ఇలా మనం చేసేటప్పుడు పిల్లలు కనుక ఇట్లా వెయిట్ చేసినారంటే ఆ feelingay ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అసలు వర్ణించడానికి అసాధ్యం అన్నమాట. ఆ మెమరీస్ కూడా ఎప్పుడు మరి మర్చిపోలేనేటివి. సో వాళ్ళు తినేటప్పుడు కూడా మనకు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సాస్తో తింటే ఆ feelingay వేరు ఫ్రెండ్స్. ఆల్రెడీ సగం నేను చేసిన వాటిలో సగం హెల్ప్ చేసినారనమాట మా వాళ్ళు.